ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక శాబరి మంత్రం తెలుసుకుందాం. ఒక మెరాకిల్, ధనాన్ని ఆకర్షించే ఒక మెరాకిల్ మంత్రం. సంపద, డబ్బు ఏది కావాలన్నా ఇచ్చే ఒక అద్భుతమైన మంత్రం. చాలా తేలికగా ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఈ శాబరి మంత్రం జపం సంపద దేవత అయిన లక్ష్మీదేవికి అలాగే కాలభైరవుడికి సంబంధించిన మంత్రం. ఎవరైనా సరే ఆడవారిని మగవారిని ఈ మంత్రాన్ని చేయవచ్చు. ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది మీకు నేను పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నాయా, జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా, మీకు జ్యోతిష్యం సంబంధించిన విషయాలు కానీ, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నా కానీ, ఇంట్లో వాస్తు బాగోలేదని కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు ఏదున్నా సరే మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మిగతా నెంబర్లు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే మన వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలా ఇన్స్టా లింక్ కూడా మన వాట్సాప్ మన వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. నేను చేసే ప్రతి వీడియో దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం ఎప్పుడు చేయాలి, ఎలా జపించాలనేది మీకు చెప్తాను. ఈ మంత్ర సాధన, ఈ మంత్రాన్ని మీరు ఏ రోజునైనా ప్రారంభించవచ్చు. సాధన ప్రారంభించడానికి ఉత్తమమైన సమయం ఏదైనా ఉందంటే మంగళవారం, శనివారం లేదా అమావాస్య రాత్రి లేదా బ్రాహ్మీ ముహూర్త కాలం తెల్లవారుజామున లేదంటే రాత్రి 12 గంటలప్పుడు ఈ మంత్రాన్ని జపించడానికి ఉత్తమమైన సమయం. ఇక్కడ మరి మీకు ఒక అనుమానం ఉంటుంది, మీరు ఈ మంత్రాన్ని ఈ సమయంలో మాత్రమే చేయాలి ప్రతిరోజు కూడా. అంటే మొదలు పెట్టవలసింది మంగళవారం, శనివారం, అమావాస్య రాత్రి లేదా బ్రాహ్మీ ముహూర్త కాలంలో మొదలు పెట్టవచ్చు, తెల్లవారుజామున మొదలు పెట్టవచ్చు, ఏ రోజునైనా చేయవచ్చు. ఇవి అంటే ఉత్తమమైన సమయాలు ఇవి. ఇప్పుడు మనం ఎలా చేయాలి, చేయడానికి సమయం ఇది. ఎవరైతే సాధన చేద్దామనుకుంటున్నారో ఆడవారు కానీ మగవారు కానీ తూర్పు వైపు కానీ లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టాలి. ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోవాలి. ఇది కూర్చుని చేయాలి. మరి నేను కూర్చోలేని గురువు గారి కింద అంటే కుర్చీలో కూర్చుని చేయండి. ఈ మంత్ర జపానికి రుద్రాక్షమాల కానీ లేదంటే తామర పూసల మాల కానీ వినియోగించండి. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
త్వరగా ఫలితం రావాలనుకున్నారనుకోండి, ఈ మంత్రాన్ని ప్రతిరోజు 5 మాలలు అంటే ఒక 540 సార్లు జపించండి. మొదటి రోజు నాకు డబ్బు కావాలి, ఆస్తి లాభం కలగాలి, కోట్ల రూపాయల సంపద కావాలి అని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి అలాగే కాలభైరవుడికి ప్రార్థించాలి. అంటే సంకల్పం తీసుకోవాలని అర్థం. అలాగే ఈ మంత్ర సాధన 21 రోజులు చేయాలి. ఈ మంత్రం సిద్ధించింది అని మీకు ఎలా తెలుస్తుందో కూడా చెప్తాను. మీరు ఈ 21 రోజుల పాటు మీరు డబ్బు, సంపద ప్రతిరోజు మంత్ర జపానికి ముందు చెప్పుకోవాలి. ఖచ్చితంగా సంపద ఇస్తుందన్నమాట. ఈ మంత్రం ఆచరిస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ స్వచ్ఛమైన భావనలు ఉండాలి. స్వచ్ఛమైన భావనలు అంటే ఏంటంటే ఎవరికి హాని కలిగించడానికి కానీ, వేరే వాళ్ళ డబ్బులు, వారి సంపద వారు కోల్పోవడానికి కానీ మనం చేయకూడదు. ఈ మంత్ర సాధన సమయంలో మత్తు పదార్థాలు కానీ, మాంసం కానీ, అలాగే సిగరెట్లు కానీ, ఇంకొకటి అంటే వీటి పాయింట్ ఆఫ్ వ్యూ కాకుండా ముఖ్యంగా నిగ్రహం, వీలైతే నిగ్రహం కలిగి ఉంటే చాలా మంచిది. ఒకవేళ నిగ్రహం లేని వారు అంటే బ్రహ్మచార్యం పాటించలేరు అనే వారికి ఇబ్బంది ఏం లేదు. వారు పెళ్ళి అయిన వారు మాత్రమే, పెళ్లి కాని వారు మాత్రం ఖచ్చితంగా నిగ్రహంగా ఉండాల్సిందే, ఆడవారైనా మగవారైనా సరే. ఈ మంత్ర సాధన 21 రోజుల పాటు దాదాపు ఒకే సమయంలో చేయాలి. అంటే మీరు ఈరోజు రాత్రి 12 చేశారనుకోండి, రేపు తెల్లవారుజాము చేస్తే కుదరదు. మీరు ఆ రోజు మొదలుపెట్టినప్పుడు ఏ రోజైతే ఏ సమయంలో అయితే మొదలు పెడతారో కంటిన్యూ 21 రోజుల పాటు కూడా అదే సమయంలో చేయాలి. ఒకవేళ బై మిస్టేక్ మంత్రం చేస్తున్నారు, అది మీరు సమయం దాటిపోయింది అంటే ఏదో పనిలో పడి మర్చిపోయారు, తర్వాత చేస్తే ఫలితం రాదు, మళ్ళీ 21 రోజులు కంటిన్యూ చేయాల్సిందే. ఈ మంత్రం చాలా తేలికైంది, వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం నమః కాలభైరవాయ ధన్ దేహి ధనం దేహి సంపత్ దేహి యశః దేహి శ్రీం హ్రీం క్లీం స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం నమః కాలభైరవాయ ధనం దేహి, ధనం దేహి అనుకోవచ్చు, ధనం దేహి అనుకోవచ్చు, సంపత్ దేహి యశః దేహి శ్రీం హ్రీం క్లీం స్వాహ. ఇక్కడ కొంతమందికి అనుమానం ఉంటుంది, ఏంటంటే ఇది బీజ మంత్రం కదా, చేయవచ్చా? ఇది శాబరీ మంత్రం. శాబరీ మంత్రానికి ఎవరైనా చేసుకోవచ్చు. ఇది శాబరీ మంత్రం, అది గుర్తుంచుకోండి.
గురువు ఉండి గురువు ద్వారా ఉపదేశం పొంది ఆ మంత్రం చేయకుండా ఇలాంటి మంత్రాలు చేయవచ్చా? శాబరి మంత్రాలు చేసుకోవచ్చు. లేదంటే మామూలు వైదిక మంత్రాలు, నమః ఉన్న మంత్రాలు, స్వాహ ఉన్న మంత్రాలు, అష్టోత్తరాలు, శతనామావళి నామ మంత్రాలు నిర్భయంగా చేసుకోవచ్చు. మంత్రోపదేశం తీసుకున్న వారు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చేయాలి. చేస్తేనే గురువు యొక్క ఆశీర్వాదం వల్ల ఫలితం లభిస్తుంది. ఈ మంత్రం ఎందుకు చేస్తున్నాం మనం? డబ్బు సంపద పొందడానికి ఈ మంత్రం చేస్తున్నాం. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే, ఇలాంటి మంత్రాల మీద ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామాన్ని కామెంట్ చేయండి. నేను ఇలాంటి మంత్రాలు, తేలికైన మంత్రాలని మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఒక అనుమానం కూడా చాలామందికి ఉంది. ఏంటంటే, గురువుగారు బీజ మంత్రాలని ఎవరు పడితే వారు జపించకూడదు కదా. మన తంత్రశాస్త్రంలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, చాలా మంత్రాలు ఓపెన్గా చేసుకోవచ్చు అని తంత్రగ్రంథాలు చెప్తున్నాయి. వైదికంలో, వైదిక శాస్త్రంలో, వైదికంగా మనం కొంత వైదిక మార్గంలో ఉన్న వారికి బీజ మంత్రాన్ని చేయడానికి అర్హత లేదు అంటారు. తంత్రంలో మీకు ఎవ్వరు గురువు లేడు, శివాయ గురువే నమః అనుకుని మంత్రాన్ని పేపర్ మీద రాసుకొని, లేదంటే మారేడు దళం మీద రాసి శివుడి దగ్గర పెట్టి, నువ్వే నా గురువు, ఈ మంత్రాన్ని నేను జపం చేద్దాం అనుకుంటున్నాను, జపం చేసుకోవచ్చు. ఇది తంత్రశాస్త్రం చెప్పేది. తంత్రశాస్త్రంలో ఇలాంటి చాలా విషయాలు ఉంటాయి. కాకపోతే మంత్రాన్ని జపం చేసినప్పుడు ఈశ్వరుడిని పరిపూర్ణమైన నమ్మకంతో చేస్తేనే ఫలితాలు వస్తాయి. ఇది కలికాలం. ఒక మంత్రం 3 యుగాల్లో 10,000 సార్లు జపిస్తే ఫలితం ఉన్నదాన్ని ఇప్పుడు 4 రెట్లు చేయాలి, 40,000 సార్లు చేయాలి. ఇలా చేస్తేనే ఫలితాలు వస్తాయి. లేనిపోని భయాలు ఉన్నవారు కానీ, అంటే అభద్రతా భావం ఉన్నవారు కానీ, అమ్మో ఇది చేయకూడదు అనుకునేవారు పొరపాటు ప్రయత్నం చేయకండి. ఈ మంత్రాలు చేస్తూ ఫలితాలు వస్తాయా రావా అని అనుమానం ఉంటే అస్సలు చేయవద్దు. ఈశ్వరుడు మనకి ఫలితాన్ని ఇస్తాడు అని నమ్మకంతో చేస్తే ఫలితం గ్యారంటీగా వస్తుంది. ప్రయత్నించేయండి, ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.